కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు కరెంటు కష్టాలు లేకుండా చేసేందుకు తొమ్మిది వేల నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల వ్యయంతో పనులు శరవేగంగా సాగుతున్నాయని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో యాభై కోట్ల రూపాయల వ్యయంతో పద్దెనిమిది గ్రామాలు, మూడు డివిజన్లలో ఎనభై వేల మంది ప్రజలకు కరెంటు కష్టాలు తీర్చే పనులు పూర్తయ్యాయని చెప్పారు. చంద్రన్న విద్యుత్ వెలుగులు పేరుతో ఈ నెల పదవ తేదీన ప్రారంభం జరుగుతుందని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వివరించారు.
కరెంట్ అభివృద్ధి పనులు అటు సబ్స్టేషన్లు కావచ్చు, అనేక రకాల అభివృద్ధి పనులు మనం ప్రారంభించుకున్నాం. అవన్నీ కూడా పూర్తి చేసుకోవటం జరిగింది. పదో తారీఖు ఉదయం పది గంటలకి, ఈ నెల పదో తారీఖు ఉదయం పది గంటలకి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఈశాన్యమైనటువంటి కోడూరుపాడు ప్రాంతంలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఎక్కడికక్కడ రైతుల చేత, స్థానిక రైతుల చేత రైతులే ప్రారంభికులుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యుడిగా నేను ఈశాన్యంలో ఉండే కోడూరుపాడు గ్రామంలో ఈ కార్యక్రమంలో పాల్గొంటాను ముఖ్య అతిథిగా. అక్కడ స్థానిక రైతు దీన్ని ప్రారంభోత్సవం చేస్తారు. అదే సమయానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని చోట్ల కూడా మొత్తం ఇరవై ఆరు చోట్ల, ఎందుకంటే దాదాపు ఎనభై వేల మంది ప్రజలకి మేలు చేసే ఈ యొక్క కరెంట్ అభివృద్ధి పనులు, ఎనభై వేల మంది ప్రజలకు మేలు చేసే ఈ అభివృద్ధి పనులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పూర్తి చేసుకుని ఎక్కడికక్కడ ఆ ఇరవై ఆరు చోట్ల కూడా స్థానికంగా రైతులే ప్రారంభోత్సవం చేస్తారు. స్థానిక నాయకులందరూ కూడా ముఖ్య అతిథులుగా పాల్గొంటారు. ఈ యొక్క కరెంట్ అభివృద్ధి పనులు పద్దెనిమిది గ్రామాలు ఒకటి రెండు పన్నెండు డివిజన్లో పూర్తి చేసుకోవడం జరిగింది. ఛార్జింగ్ కొన్ని గ్రామాల్లో ఇచ్చారు, ఇంకా కొన్ని గ్రామాల్లో ఛార్జింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇంకా మనకు సమయం మూడు రోజులు సమయం ఉంది కాబట్టి రేపు ఎల్లుండి కూడా ఆ ఛార్జింగ్ పనులు పూర్తి చేయడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా కారణం రీత్యా ఎక్కడైనా ఏ గ్రామంలోనైనా ఛార్జింగ్ పనులు కానీ పదో తారీఖు ఉదయం పది గంటలకి పూర్తి కానట్లయితే దాని ప్రారంభోత్సవాన్ని వాయిదా వేసి రెండో విడత కింద ఆ యొక్క ప్రారంభోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది.